గోపా ప్రదక్షిణం నీకిస్తినమ్మా గోవిందు సన్నిధి నాకియ్యవమ్మా. గోపా ప్రదక్షిణం నీకిస్తినమ్మా గోవిందు సన్నిధి నాకియ్యవమ్మా. ఒంటి ప్రదక్షిణం నీకిస్తినమ్మా వైకుంఠ సన్నిధి నాకియ్యవమ్మా. రెండో ప్రదక్షిణం నీకిస్తినమ్మా నిండైన సంపదలు నాకియ్యవమ్మా. మూడో ప్రదక్షిణం నీకిస్తినమ్మా ముత్తైదువతనం నాకియ్యవమ్మా. నాలుగో ప్రదక్షిణం నీకిస్తినమ్మా నవధాన్య రాసులను నాకియ్యవమ్మా. ఐదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా ఆయువైదోతనం నాకియ్యవమ్మ. ఆరో ప్రదక్షిణం నీకిస్తినమ్మా అత్తగల పుత్రుణ్ణి నాకియ్యవమ్మ. ఏడో ప్రదక్షిణం నీకిస్తినమ్మా వెన్ను నీ ఏకాంత సేవియ్యవమ్మ. ఎనిమిదో ప్రదక్షిణం నీకిస్తినమ్మ యమునిచే బాధలు తప్పించవమ్మ. తొమ్మిదో ప్రదక్షిణం నీకిస్తినమ్మ తోడుగా కన్యలకు తోడి అమ్మ. పదో ప్రదక్షిణం నీకిస్తినమ్మ పద్మాక్షి నీ సేవ నాకీయవమ్మ. ఎవ్వరూ పాడిన ఏకాసి మరణం పుణ్యస్త్రీలు పాడితే పుత్ర సంతానం. రామ tulasi లక్ష్మి tulasi నిత్యం మా ఇంట కొలువైయుండి విలసిల్లవమ్మ. రామ tulasi లక్ష్మి tulasi నిత్యం మా ఇంట కొలువైయుండి విలసిల్లవమ్మ. గోపా ప్రదక్షిణం నీకిస్తినమ్మ గోవిందు సన్నిధి నాకీయవమ్మ. గోపా ప్రదక్షిణం నీకిస్తినమ్మ గోవిందు సన్నిధి నాకీయవమ్మ. గోవిందు సన్నిధి నాకీయవమ్మ. గోవిందు సన్నిధి నాకీయవమ్మ. గోవిందు సన్నిధి నాకీయవమ్మ.